ఈ మధ్యన పిఠాపురంలో వర్మ గారు కొత్త స్ట్రాటజీ ఒకటి ప్లే చేసినట్టుగా తెలుస్తుంది. స్ట్రాటజీయా లేకపోతే ఇది నా అడ్డా కాబట్టి నా ఇష్టం, ఎవరు వచ్చినా కానీ వస్తారు వెళ్తారు, లోకల్ ఇక్కడ అన్నట్టుగా ఏమన్నా అలా చూడాలా?
అలా అని కాదు, ఇప్పుడు యాక్చువల్గా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారు వర్మ గారు పిఠాపురం టీడీపీకి దక్కేలాగా ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఆ టికెట్ వర్మ గారికే చెందింది.
కానీ ప్రజెంట్ వైరల్ అవుతుంది కదా.
కాకపోతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కాకుండా జన సైనికుల్లో ఇంకెవరికి ఇచ్చినా వర్మ గారు ఫైట్ చేసేవాళ్ళేమో అప్పుడే. బట్ పవన్ కళ్యాణ్ గారు అని తెలియగానే ఆయన విడిచిపెట్టుకోవడం, దానికి బాబు గారు మాట్లాడడం, ఆయన ఓకే అన్నారు, అంతా అయిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ గారి గెలుపులో కీలక భూమిక పోషించింది వర్మ గారు అనే మాట వాస్తవం. దానికి జన సైనికులు కొంతమంది నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. ఎందుకంటే మా గేమ్ చేంజర్ మా పవన్ కళ్యాణ్ ఇమేజ్ తోనే గెలిచారు అన్నట్టుగా చెప్తారు. కానీ ఏదైనా స్థానిక బలం స్థానిక బలమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఓడిపోవడానికి ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుయుక్తులు పడినా దాన్ని ఒక విధంగా తిప్పికొడుతూ అడ్డుకుంటుంది కూడా వర్మ గారు అండ్ టీమే, ఆయన కార్యకర్తలే. సో అటువంటి వర్మ గారికి ఖచ్చితంగా ఒక మంచి ఇదే చూపిస్తాము చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. కూటమి పార్టీ అంది. పవన్ కళ్యాణ్ గారు అయితే నెక్స్ట్ ఈయన ఎమ్మెల్సీగా చేసుకుందాం అని కూడా మాట్లాడారు. కానీ ఎక్కడ ఎమ్మెల్సీ కోసం ఆయన్ని ఎమ్మెల్సీ చేసినట్టు కానీ, లేదా ఆయనకు ఒక కీలకమైన పోస్ట్ ఇచ్చినట్టు కానీ, లేదా మొన్న రాజ్యసభ సంబంధించి ఏవైతే ఉన్నాయో బీద మస్తాన్ రావు, పార్థసారథి వీళ్ళందరూ కూడా వీళ్ళకి యాజ్ it is మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసారు. ఎవరు మన కృష్ణారావు గారు, బీసీ కృష్ణయ్య గారు, వీళ్ళందరూ కూడా యాజ్ it ఈజ్గా రాజ్యసభ సభ్యులు ఇచ్చారు. కానీ అప్పుడు కూడా వర్మ గారి పేరు ఎక్కడా వినిపించలేదు. సో వర్మ గారికి పార్టీలో సముచిత స్థానం ఉందా లేదా అనే సందేహాలు చాలా మందికి కలుగుతాయి.
అది ఇప్పుడు వర్మ గారే క్వశ్చన్ చేసుకుంటే అనాలిసిస్ చేసుకున్నారేంటో అదే అన్న ఇందాక.
ఎందుకంటే ఇంకొక ఆల్రెడీ the February, March, April, May, ఇంకో 3 నెలలు పోతే 1 ఇయర్ అయిపోతుంది ఏది గవర్నమెంట్ ఫామ్ అయ్యి. సో ఈ 1 ఇయర్లో కనీసం వర్మ గారికి ఒక కీలకమైన పోస్టు కల్పిస్తా అనుకున్న కూటమి ప్రభుత్వం ఎందుకు కల్పించలేకపోయింది? అలాగే జనసేనకు సంబంధించిన కొన్ని పార్టీలు కొన్ని సమావేశాలు నిర్వహించుకుంటున్నప్పుడు వర్మ గారు అక్కడికి వెళ్ళడము, అక్కడికి వెళ్తే పోలీసులు అడ్డుకోవడం కూడా ఈ మధ్యకాలంలో కొంత రచ్చ జరిగింది. దాని మీద పోలీసులు సీరియస్ అయితే తర్వాత మళ్ళీ పంపించారు. కానీ పవన్ కళ్యాణ్ గారు పోలీసుల మీద కూడా సీరియస్ అయ్యారంట. వర్మ గారిని ఎలా ఆపుతారు, మనం పైగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నేను ఉప ముఖ్యమంత్రిని, వర్మ గారికి మీరు ఎక్కడ ఆపడానికి వీల్లేదని కూడా చెప్పారంట. వర్మ గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు అనుకోవడానికి లేదు, నేను నాకు ముందు పరిచయం లేదు కాబట్టి ఏదోలా అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆయన మంచితనం, ఆయన నడవడిక అది చూశాక నాకు అర్థమైంది. నేనే ఆయన కలవడానికి వెళ్తే మీరెందుకు వచ్చారు, నేనే మిమ్మల్ని కలుగుదానికి వద్దాం అనుకున్నానండి, ఎందుకంటే మీ త్యాగంతో నాకు ఈ సీట్ వచ్చింది కాబట్టి అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు అన్నారని వర్మ గారే చెప్పారు.
సో అటువంటి వర్మ గారు ఈ మధ్యకాలంలో ఒక ట్వీట్ చేశారు. అంటే అతనికి ప్రాధాన్యత తగ్గుతుంది అనే ఉద్దేశంలోనూ, లేదంటే ఇంకా గుర్తింపు రావట్లేదు, ప్రాధాన్యత విషయం పక్కన పెడితే ఇంకా గుర్తింపు రాలేదనే విషయంలోనూ ఆలోచించుకునే క్రమంలో ఆయన ఒక ట్వీట్ చేశారంట ఆయన ఐడి నుంచే. అయితే ఆయన దాన్ని ఎలా చెప్తున్నారంటే, ఇది నా ఐడి అంతా మెయింటైన్ చేసేది. ఇప్పుడు జనరల్గా వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా, వాళ్ళది వాళ్ళు మెయింటైన్ చేయకుండా మన వేరే ఎవరికో ఒకరికి ఇస్తారు, ఆఫీస్ చూస్తారు, లేదంటే వాళ్ళ మేనేజర్లో పర్సనల్ అసిస్టెంట్ ఎవరో ఒకరు మెయింటైన్ చేస్తారు.
ఇప్పుడు పిఎం ఉంటే పిఎంఓ ఆఫీస్ చూస్తారు. అలాగా
వాళ్ళు హైదరాబాద్లో ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారట. వాళ్ళు ఊరికే అయితే పెట్టరు కదా, పెట్టారు మొత్తానికి. మీరు అన్నట్టు నేను చంటిగాడు, నేను లోకల్ సిటీ కమిషనర్లు వస్తుంటారు పోతుంటారు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించో, లేదంటే ఆయనకి గుర్తింపు ఇవ్వట్లేదనో, ప్రాధాన్యత ఇవ్వట్లేదు కూడా.
ఇది నా అడ్డా. మనస్తాపం చెంది పెట్టింది అది ఈ యాంగిల్లో చూస్తే అలా అనిపించవచ్చుగా, టార్గెటెడ్ గా.
అదే అదే అయితే ఆయన నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో పెట్టినట్టున్నారు, నా అభిమానులు నాకు ఇంకా ప్రాధాన్యత ఇవ్వలేదని ఉద్దేశంలో పెట్టారేమో అని నా కవర్ చేస్తున్నప్పటికీ, కవర్ కాదు వాస్తవం కూడా అయి ఉండొచ్చు. అది కూడా నేనే అంటున్నాను కదా, వర్మ గారు మరికి అంత ప్రాధాన్యత ఇస్తారు, ఆయనకి సీట్ త్యాగం చేశారు కాబట్టి ఆయనకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఎందుకు ఇంకా కూటమి ప్రభుత్వం తాత్సారం చేస్తూనే ఉంది, లాగుతూనే ఉంది, డ్రాగ్ చేస్తూనే ఉంది అని నేనే అనుకుంటున్నాగా. మరి అలాంటప్పుడు ఆయన కూడా ఉండే అనుచరులు కానీ, ఆయన కార్యకర్తలు కానీ, లేదా ఆయన
కొంచెం స్ట్రాంగ్ ఫీలింగ్ మీద ఉంటది.
అండదండలతో ఎదిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా. వాళ్ళు అరే మా వర్మ గారు ఎంత త్యాగం చేస్తే కనీసం ఈయనకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు సార్, మీరు ఊరుకోండి సార్, మీకు తెలియదు, మేము మాట్లాడుతాం, మీరు అలా సైలెంట్గా ఉంటే ఎప్పటికీ అవ్వదు సార్ అని చెప్పి ఉంటారు కదా ఆవేశపరులు. సో అటువంటి వాళ్ళు ఎవరైనా ట్వీట్ పెట్టారేమో ఆయన వెంటనే తీపించేశాడంట. బట్ అది జన సైనికులు మాత్రం వదలట్లే, ఇది మనసులో ఏదో దురుద్దేశం పెట్టుకొని ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అన్నట్టు.
మొదటి నుంచి అసలు జనసేన పార్టీకి అనొచ్చో లేదో తెలియదు, పిల్ల సైనికులు చేసే రాద్ధాంతం ఎక్కువ, ఇబ్బంది కూడా ఎక్కువ.
ఎక్కువ ఎక్కువ అవును, అంటే
ఇప్పుడు ఏది ఎంతవరకు వదిలేయాలో అంతవరకు వదిలేయాలి.
అవును
రాజకీయాల్లో లేనప్పుడు, రాజకీయంలో ఉండి పవర్లో ఉన్నప్పుడు డిఫరెంట్, హుందాగా కూడా ఉండాలి.
అవును. అయితే మొన్న రీసెంట్గా ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వెళ్ళినప్పుడు కూడా ఆయన అదే చెప్పారు.
పెద్దాన్ని
కూటమి ప్రభుత్వంలో విభేదాలు అయితే ఏమీ లేవు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఎస్పెషల్లీ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటర్నల్గా ఆయనకి హింట్స్ ఇచ్చాడట, మీరు ఆవేశంగా పోస్టులు పెట్టి ఆవేశంగా చేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
ఉనికి ఇబ్బంది అవుతుంది, ఉనికే ఇబ్బంది అవుతుంది, ఆయన కాదు, ఉనికే ఇబ్బంది అవుతుంది.
మొదటి మేము ఉనికికి ఇబ్బంది అవుతుంది, కూటమికి కూడా ఈ అన్నాలు, ఎందుకంటే వైసీపీ కాచుకొని ఉంది కదా, ఊరికే రెచ్చగొట్టి వాళ్ళని వీళ్ళు ఎప్పుడు విడగొడదామా ఎప్పుడు చేద్దామా అన్నట్టుగా ఉన్నారు. ఎందుకంటే రెండు పిల్లులు రొట్టె ముక్క కోసం తాపత్రయపడుతుంది, మధ్యలో వచ్చి కోతి నేను సెటిల్మెంట్ చేస్తానని చెప్పి ఇది ఎక్కువైంది, ఇది ఎక్కువైంది చెప్పి మొత్తం రొట్టెంతా తినేసిందంట. చిన్నప్పుడు ఏదో కథ ఉండేది మనకి. అలాగా వాళ్ళు వైసీపీ వాళ్ళు కాచుకుని ఉన్నారు. అఫ్కోర్స్ వైసీపీ కూడా బలగమేం లేదు ప్రస్తుతానికి, ఏదో ఒకరిద్దరు నాయకులు తప్ప. సో అట్లాంటి నేపథ్యంలో అందరూ కలిసికట్టుగా వెళ్ళాలి తప్ప ఎటువంటి నేను నా ప్రమేయం లేకుండా వాళ్ళు పెట్టారన్నా మీ పోస్ట్ మీ ఐడి నుంచి ఆ ట్వీట్ వచ్చింది కాబట్టి మీకే ఇబ్బంది కలుగుతుందనే ఇది కూడా వస్తాయి, అనుమానాలు కూడా వస్తాయి. లేదా ఈయనే వెనక నుంచి అలా చెప్పి ఫ్రంట్కి ఇలా మాట్లాడుతున్నాడేమో ఈయన అని. అంటే మేబీ ఈయనకి ప్రాధాన్యత అయితే దక్కలేదు కదా. ఇప్పుడు త్యాగానికి తగ్గ ఫలితం అయితే ఇంకా దొరకలేదు, దక్కలేదు. సో దానికోసం కార్యకర్తలు కొంత రగిలిపోయి ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఏవైతే చాలా వరకు బీజేపీ కూడా త్యాగం చేసి ఇచ్చారో అంత ఓటింగ్ పర్సంటేజ్ లేకపోయినా, అలాంటి సందర్భాల్లో టీడీపీ కార్యకర్తలు కొంతమంది టీడీపీ జెండాలని తగలబెట్టిన సందర్భాలు కూడా మనం న్యూస్లో చూసాం. అరే ఇది స్థానికంగా మా ఎమ్మెల్యేకి ఇస్తారనుకుంటే, మా నాయకుడికి ఇస్తారనుకుంటే ఎవరికో బీజేపీకి ఇచ్చారు, మా నాయకుడికి ఇస్తారంటే జన సైనికుడికి ఇచ్చారు అని చెప్పి ఆక్రోషంతో జెండాలు తగలబెట్టిన కార్యకర్తలు కూడా ఉన్నారు. అంటే అది ఇన్ the sense బాధ, అరే ఎందుకు గవర్నమెంట్ ఈయన ఇచ్చుంటే ఖచ్చితంగా గెలుస్తాడు కదా, ఎందుకు మార్చి ఇచ్చారు అని ఒక ఇది ఉంటుంది. సో అందుకే కూటమి ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా వెళ్తుంది, సమన్వయం పరుచుకుంటూ ఎవరికి ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఎవరు రాజ్యసభ ఇవ్వాలి, ఎవరెవరికి నామినేటెడ్ పోస్టులు చేయాలి, ఇవన్నీ కూడా 1 year అయిపోతుంది. ఈలోగా కొలిక్కొస్తే బాగుంటుంది. చూడాలి మరి వర్మ గారి ట్వీట్ రాద్ధాంతం ఎక్కువైన తర్వాత అయినా ఎక్కువగా ఇదైంది అనుకోండి, వైరల్ అయింది అనుకోండి, అప్పుడైనా కూటమి ప్రభుత్వం త్వరితగతిన చర్యలు తీసుకుంటుందేమో అని నా అభిప్రాయం.
అదే నేనున్నాను అని చెప్పుకోవడానికి ఏదో ఒకటి చేయాలి కదా.
అది కూడా ఆ వెర్షన్ కూడా అయి ఉండొచ్చు.
నేనున్నాను మర్చిపోతున్నారని డైరెక్ట్గా వెళ్ళి మొహం మీద సార్ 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 అనే కన్నా రాద్ధాంతం చేస్తే అరే రే ఇంకా ఏమో చూద్దాం.
అదే.
మీరు అన్నట్టుగా మరి అది ఈక్వేషనో లేకపోతే.